హాయ్, హలో, నమస్కారం అందరికీ. నమస్కారం. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగినరా? టిఫిన్ చేశారా లేదా? I think so ఇంకా చేయలేదు అనుకుంటా, ఎందుకంటే మన వీడియో తొందరనే రిలీజ్ అవుతుంది కాబట్టి టిఫిన్ చేయలేరు అనుకుంటా. ప్రిపేర్ చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? ఇంట్లో పని చేస్తున్నారా? నా రీడింగ్ కోసం ఎదురు చూస్తున్నారా? యా ఉషా, నీ కోసం, నీ రీడింగ్ కోసం ఎదురు చూస్తున్నాం మేము అనుకుంటారు కదా. మనకు తెలుసులే మీరు అట్లనే ఆలోచిస్తున్నారని కదా. Okay, and thank you so much all of you. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారోని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా ధన్యవాదాలు. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, and thank you, thank you so much. మా పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. మీ ఆశీర్వాదం, మీ మంచి మాటలు ఖచ్చితంగా నా కూతుర్ని మంచి స్థాయికి తీసుకెళ్తాయని అనుకుంటున్నా. ఎందుకంటే మంచి చదువు చదువుకొని మంచి పేరు తీసుకురావాలి అని ఆశీర్వదించారు కాబట్టి I'm so happy. మీలాంటి మంచి సబ్స్క్రైబర్స్ అంటే ఒక కుటుంబ సభ్యులు కంటే ఎక్కువగా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. ఇంకా ఇంకా వేరే లెవెల్ అండి అసలు. మీరు నిజంగా చెప్తున్నా, అసలు ఎట్లా చెప్పాలో కూడా నాకు అర్థమైతలేదు. సూపర్, మామూలుగా కాదు, అట్లుంటుంది అన్నాడు కథ ఏదైనా సరే. సరే, మన ముచ్చట్లోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జనరల్ రీడింగ్ అబ్బా. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది కానీ పర్సనల్ అనుకోవద్దు. పూరా రీడింగ్ మాదే అంటే నేను ఏం చేయలేను. ఎందుకంటే ఈ రీడింగ్ అనేది 30 or 40% connect అయితే అక్కడ పైన ఫోన్ నెంబర్ ఉంది కదా, దానికి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. సమజైందా? పైసలు ఖర్చు అవుతాయి, ఫ్రీగా కాదు. కానీ మీది మొత్తం కాకుండా మాదే రీడింగ్ అక్కో అని కూడా మీరు కామెంట్లో పెడితే నేను ఏడవాల్సి వస్తుంది అనవసరంగా. ఎందుకంటే జనరల్ రీడింగ్ అని మొత్తుకుంటానే ఉన్నా కదా, అట్లుంటుంది అన్నట్టు కదా. సరే, మంచిది. ఇక మన ముచ్చట్లోకి వెళ్తే మన I mean content ఏంటి? కంటెంట్ ఈరోజు సరే, మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ జరాకుండా మీ పర్సన్ అనుకున్నది ఒకటట, ఆడ జరుగుతున్నది ఒకటట. మీ పర్సన్ అసలు ఏమనుకున్నాడు, ఆడ ఏం జరుగుతుంది తెలుసుకుందామా?
చూద్దాం. హర హర మహాదేవ్, నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళ పర్సన్స్ ఏమనుకున్నారు, ఆడ ఏం జరుగుతుంది, మనకు కూడా జరగ తెలిస్తే గమ్మత్తుంటుంది అన్నట్టు. ఓకేనా? Thank you so much. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఫస్ట్ లైక్ హైప్ ఇవ్వండి. హైప్ ఆప్షన్ వచ్చింది, హైప్ ప్రెస్ చేయగానే పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ ప్రెస్ చేసిన తర్వాత కామెంట్ రాయండి. ఓకేనా? సరే, మీ పర్సన్ అనుకున్నది ఒకటట, అక్కడ జరుగుతుంది ఒకటట. ఏం జరుగుతుందో చూద్దాం. ఓకేనా? హరే హర మహాదేవ్ శివయ్య చెప్పండి, ఏం జరుగుతుంది అక్కడ? The sun card, wow super. ఏందక్కో ఏదో జరుగుతుందన్నో సన్ వచ్చింది అని అనుకుంటారు కదా, జర ఆగండి. లవర్స్, ఇప్పుడు నేను పరేషాన్లో పడుతున్నా, అదేంది ఇట్లా వస్తుంది అనుకుంటురా? పూరా చూసినా కింద డెవిల్ చూసిరా, లవర్స్ పక్కనే డెవిల్ కూడా వచ్చింది. అట్లా ఉంటుంది అన్నట్టు. Page of swords, nice. The magician, okay. Nine of pentacle, super. Ten of cups, very nice. And king of swords, okay. Three of wands, four of pentacle. Bottom of the deck వచ్చి wheel of fortune, the hierophant, two of cups. Wheel of fortune, hierophant, two of cups వచ్చిందంటే యాక్చువల్గా చెప్పాలి కంగ్రాచులేషన్. ఎందుకంటే చాలామంది ప్రేమలో లాస్ అవుతున్నారు, కొంతమంది ప్రేమలో గెలవబోతున్నారు. ఆ ప్రేమలో గెలిచిన వాళ్ళు కూడా ఎవరో 100%లో ఒక 10-20% మాత్రమే నిజాయితీ ప్రేమ అనేది ఉంది. ఆ నిజాయితీ ప్రేమను కాపాడుకోవాలనుకుంటున్నారు, నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. అర్థమైందా? మీ పర్సన్ ఇక్కడ అనుకున్నది ఏంటంటే యాక్చువల్గా సన్ వచ్చింది, లవర్స్ వచ్చింది, డెవిల్ వచ్చింది, స్వాట్స్, పేజెస్ స్వాట్స్ వచ్చింది, magician, nine of pentacle, ten of cups, king of swords, three of wands, four of pentacle. యాక్చువల్గా ఇక్కడ మీ పర్సన్ ఏమనుకున్నారంటే ఎవరినైతే థర్డ్ పార్టీని ఇష్టపడ్డారో థర్డ్ పార్టీతో ప్రేమ అనేది పీక్స్లోకి వెళ్ళిపోయింది. అంటే పీక్స్లోకి వెళ్ళిపోయిందంటే షెవటోన్ ముందర శంఖమూదినట్టుగా ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్కి, అబ్బాయి కావచ్చు అతను అమ్మాయి కావచ్చు, ఎంత చెప్పినా కానీ షోటోన్ ముందర శంఖమూతితే ఏముంటుంది, వినిపిస్తుందా? వినిపి. గట్లనే మీ పర్సన్ కూడా ఏం వినిపించుకోలేదు, ఏం పట్టించుకోలేదు. ఎందుకంటే థర్డ్ పర్సన్ వల్ల వాళ్ళ లైఫ్ ఒక బ్రైట్గా, సన్ వచ్చింది కదా, ఒక బ్రైట్ ఫ్యూచర్ కనిపిస్తుంది అన్న విధంగా ఉంటుంది. ఎందుకంటే థర్డ్ పర్సన్ సోల్ కనెక్షన్ అనుకున్నారు. అలా బంధాన్ని ఎవరు విడదీయలేరు అనుకున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ముచ్చట, అలా ప్రేమ నటించారు. ఈ రోజుల్లో రియాలిటీ కంటే రియల్కే ఎక్కువ విలువ ఉంది. అంటే నిజంగా బతికే కంటే నటించే వాళ్ళకే విలువ అనేది ఎక్కువగా ఉంది. ఓకేనా? నిజం మాట్లాడితే <clears throat> నిష్ఠూరం, ఊళ్ళో బతకనియరు. అట్లనే ఉంది పరిస్థితి ఇప్పుడు మీ పర్సన్ది. The devil అంటే ఇక్కడ ఫైనల్గా మీ పర్సన్కి అర్థమైంది ఏంది, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరున్నారో వాళ్ళు సోల్ కాదు డెవిల్. అంటే ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ టార్చర్ చేయడంలో నంబర్ 1. అర్థమైందా? అలా ప్లేస్లో ఉన్నారు. అవును, న్యాచురల్ ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది డబ్బు, ఫిజికల్ అట్రాక్షన్ అండ్ మనిషిని యొక్క మెంటల్గా టార్చర్ చేయడం, మనిషి యొక్క వీక్నెస్లతో ఆడుకోవడం, పైశాచిక ఆనందం అంటారు చూడు, ఆ టైప్ అన్నట్టు. ఇక్కడ పర్సన్కి అర్థమైపోయింది అదే, వాళ్ళు అనుకున్నది ఒకటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అక్కడ జరుగుతుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ the lovers card వచ్చింది, అంటే సోల్ కనెక్షన్. ఎవరు కొంతమందికి అర్థమైంది, కొంతమందికి ఇంకా అర్థం కాలేదు వాళ్ళ సోల్ ఎవరనేది. ఇప్పటిదాకా ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళే సోల్ అనుకుంటున్నారు. ఈవెందో మీలో కూడా చాలామంది అట్లనే అనుకుంటున్నారు, కానీ అది కాదు ముచ్చట. సోల్ కనెక్షన్లో ఎవరైతే ఉంటారో మీ ఇద్దరు ఆలోచనలు కానీ అభిరుచులు కానీ ఒకేలాగా ఉంటాయి అని నేను చెప్తలేను. వేరువేరుగానే ఉంటాయి. నీ ఆలోచనలు వేరుంటాయి, మీ పర్సన్ ఆలోచనలు వేరు ఉంటాయి. ఇద్దరు వేరే రకంగా ఆలోచించినా కానీ మనసులు మాత్రం ఒకటై ఉంటాయి. అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా, పక్కనే ఉన్నా కూడా మంచిగా ఉండాలనే కోరుకుంటారు. మనసు అనేది కోరుకుంటుంది. ఎన్నటికైనా కలుస్తామని నమ్మకం ఉంటుంది వాళ్ళకి. అర్థమైందా? ఎందుకంటే వాళ్ళది హానెస్ట్ ప్రేమ కాబట్టి వాళ్ళని ఎవరు విడదీయలేరు అని ఒక నమ్మకం ఉంటుంది. విడదీస్తే భగవంతుడు తప్ప మనుషులు ఎవరు విడదీయలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న ప్రేమ నిజం కాబట్టి. నిజమైన ప్రేమను ఎవ్వరూ విడదీయలేరు. పైన ఉన్న ఆ భగవంతుడే విడదీయడం తప్ప సీరియస్లీ భూమి మీద ఉన్న ఏ మనుషులు కానీ, ఏ చేతబడులు కానీ, ఏ మందు మాకులు కానీ హానెస్ట్గా ఉన్న ప్రేమను విడదీయలేవు. సమజైందా? ఇప్పుడు లైక్ మందు పెట్టారు, బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు, అది తాత్కాలికం అబ్బా, పూరా కాదు. సమజైతుందా నేను చెప్పేది? పూర్తిగా కాదు, తాత్కాలికం మాత్రమే. తాత్కాలికం ఎక్కువ రోజులు ఉండదు.
ఓకేనా? రియాలిటీ ప్రేమ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. నేను ఇప్పుడు నీ భర్త కాదని వెళ్ళిపోయాడా? నీ భార్య నిన్ను కాదని వెళ్ళిపోయిందా? వేరే వాళ్ళ మోజులో వాడు వెళ్ళిపోయారా? ఎన్ని రోజులు అది తాత్కాలికం. వాళ్ళకంటూ కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఆ కర్మ ఫేస్ చేసిన తర్వాత మీరేంటి, మీ విలువ ఏంటని సచ్చినట్టు మీ కాళ్ళ దగ్గర వచ్చి పడతారు. చిటికే కొట్టిన అత్తలేదు నిన్నటి నుంచి, ఏమైందో ఏమో, పోన్లే కానీ ఆ రకంగా మీ దగ్గరకు వస్తారు. అండ్ పేజ్ ఆఫ్ స్వాండ్స్, చాలా మట్టుకు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి ఉంటారు మీ పర్సన్స్ ఆల్మోస్ట్. వాళ్ళైతే స్పై చేస్తున్నారు మిమ్మల్ని, అంటే అనుమానంతో కాదు, కొంతమంది ఏమో అనుమానంతోనే చేస్తున్నారు, వేరే ఐడీల నుంచి వేరే రకంగా అనుమానంతో స్పై చేస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చిన ముచ్చట ఏంటంటే పేజ్ ఆఫ్ స్వాడ్స్ మీ పర్సన్స్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు అంటే మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏం వర్క్ చేస్తున్నారు, కనీసం చూడడానికన్నా అంటే వాళ్ళకి హీలింగ్ ఇచ్చేది మీరే, వాళ్ళ మనసును సంతోషపరిచేది కూడా మీరే. మీ మాటలు, మీ చూపు, మీ బుద్ధి, అంటే మీ నడవడిక వాళ్ళని హీల్ చేసేది ఇదే. మీతో మాట్లాడకున్నా మీ పిక్స్ కనిపించినా చాలు, మీ మాట విన్నా చాలు, వాళ్ళు హీల్ అయిపోతున్నారు. అర్థమైందా? And the magician, manifest. Manifest చేయడం చాలా ఇంపార్టెంట్. Then నా ఇప్పుడు టైం ఎంత అవుతుందో ఎగ్జాక్ట్లీ చెప్తాను. అందరు అనుకుంటారు 5:23 AM. Okay, అంటే నేను ఈ టైంకి వీడియో చేస్తున్నాను. ఈ టైం అంటే నేను ఈ టైంకి చేస్తున్నానంటే మీరు నమ్మినా లిటరలీ నమ్మకపోయినా అందరు ఏమనుకుంటారు, ఒక రోజు ముందు వీడియో చేసి పెడుతున్నదేమో. అప్పుడప్పుడు చెప్తాను నేనే, నైట్ చేసి పెట్టాను, నాకు మార్నింగ్ కొంచెం వర్క్ ఉంటుంది అని చెప్పి చెప్తాను నేను. యాక్చువల్గా ఈరోజు కూడా నాకు వర్క్ ఉంది, కానీ నేను ఎప్పుడు కూడా నాకు బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. మ్యాక్సిమం ఒక మనిషి లైఫ్ మారుతుంది అని అనుకున్నప్పుడు ఎగ్జాక్ట్లీ 3:30, 4, 5 ఈ లోపు ఎవరికైతే అలారం లేకుండా మెలకు వస్తుందో అదే బ్రహ్మ ముహూర్తం. అర్థమైందా? నాకు సేమ్ అదే ముహూర్తంలో మెలకు వస్తుంది. 4 o'clock లేచాను. లేచి స్నానం చేసి రెడీ అయ్యి ఫస్ట్ ఆఫ్ ఆల్ రీడింగ్ ఇన్న కంప్లీట్ చేసినాక ఎడిటింగ్ అవి ఇవన్నీ అయ్యేసరికి ఇక రిలీజ్ అయ్యేసరికి 6, 7 అవుతుంది మోస్ట్లీ. అర్థమైందా? అట్లుంటా అన్నట్టు కదా. మన లైఫ్ చేంజ్ అవుతుంది అనడానికి నిదర్శనం ఫస్ట్ దేవుడు మనకు కష్టమే చూపిస్తాడు చేంజ్ అయ్యే మూమెంట్లో, మంచి జరగబోయే ముందట. ఓకేనా? ఇది కొంతమందికి అర్థం కాక ఏం చేస్తారంటే ఆ కష్టం ఏదైతే కనిపించినప్పుడు సంకలు గుద్దుకుంటారు, ఏ కర్మ అనుభవిస్తున్నారు, నా అనుభవిస్తున్నారు అనే పదం వాళ్ళ నోటి నుంచి వస్తుంది చూడు, కర్మ ఫేస్ చేస్తున్నారు అనుభవిస్తారు అంటారు చూడు, వీళ్ళ నుంచి ఆ కర్మ అటు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఎవరైతే సంకలు గుద్దుకొని సంతోషపడుతున్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే కర్మ ఫేస్ అంటే కర్మ అనుభవించుకున్న బాధ అనేది అనుభవించారో ఆ బాధ ఎవరైతే నోటి దూలకి షుగర్ ఎక్కువై ఆగక వాగుతారు చూడు, కొంతమందికి నోటి దూల ఎక్కువ, అంటే ఆపుకోలేరు అన్నట్టు మాటని అనేస్తారు. అంటే మనం జర కుల్ల కుల్ల మాట్లాడతాం, ఫీల్ అవ్వద్దు, అర్థమైందా? గట్లుంటుంది మనతోటి ఏదైనా. ఆ రకంగా బయట కక్కేస్తూ ఉంటారు. ఓకే. అండ్ the magician, ఈ టైమింగ్లో కనుక మేనిఫెస్ట్ చేస్తే నువ్వేదైతే జరగదు అనుకున్నది జరిగింది, జరుగుతుంది అని నువ్వు గట్టిగా బలంగా నమ్మినావు అనుకో, డ్యామ్ షూర్గా చెప్తున్నా 100% నిజమవుతుంది. మేనిఫెస్ట్ నిజమండోయ్. మీరు నమ్మినా నమ్మకపోయినా లిటరలీ నా లైఫ్లో ఇప్పటి వరకు నేను ఏదైతే మనస్ఫూర్తిగా నమ్ముతానో, ఏదైతే మనస్ఫూర్తిగా చేస్తానో, అది నా మనసుకు నా మైండ్, I mean నా మనసుకు నా మైండ్కి ఏదైతే నచ్చిందో ఖచ్చితంగా నిజమై తీరింది, నిజమవుతుంది కూడా. నమ్మకాన్ని నేను పోగొట్టుకోలేనండి, అర్థమైందా? నా మీద నాకు నమ్మకం, నా సెల్ఫ్ లవ్, నన్ను నేను ఇష్టపడతా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకప్పుడు వేరే నేను, సీరియస్లీ ఒకప్పుడు వేరే, ఇప్పుడు వేరే. ఎందుకంటే చాలా అంటే నాలో ఎంత మార్పు వచ్చిందంటే మార్పుకు కారణం this is tarot. Seriously నమ్మినా నమ్మకపోయినా నేనైతే డామ్ షూర్గా చెప్తున్నా, ఒకరి హాని నేను కోరుకోను, ఒకరు చెడిపోవాలని నేను అనుకోను, ఓకేనా? బాగుండాలని కోరుకుంటా, బాగుపడాలని కోరుకుంటా. అలా నేనే బాగుండాలని నేను అనుకోను. నాకు ఉండడానికి కిరాయి కట్టుకోవడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, తినడానికి ఫుడ్, పిల్లల చదువులకి బస్, ఇంతకు మించి రూపాయి నేను ఎక్కువ ఆశించను. అర్థమైందా? ఏ టారో రీడర్ కూడా ఎంత తీసుకుంటా అంతకంటే ఎక్కువ ఈ రోజుల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు, సబ్జెక్టు తెలియని వాళ్ళు కూడా తీసుకుంటున్నారు డబ్బులు. నేను అట్లా కాదు. పంతులను నమ్మండి, వాళ్ళని నమ్మండి, మీ పర్సన్ మీకు 100 కాదు 200% రప్పిస్తా, మీరు తీసుకోండి, ఇది తీసుకోండి, అది తీసుకోండి, రీడింగ్ అని తక్కువ చెప్పి అది తీసుకోండి, ఇవి తీసుకోండి, మనకు శాత కదమ్మా, నాకు అవసరం లేదు. రీడింగ్ తీసుకుంటారా తీసుకోండి, వస్తే వచ్చిందని చెప్తా, లేకపోతే లేదని చెప్తా. ఏదున్నా కుల్లా కుల్లా ఎత్తేస్తా నేను, సమజైందా? అండ్ 9 ఆఫ్ పెంటికల్, మీ పర్సన్ మిమ్మల్ని మాత్రం సీరియస్లీ చెప్తున్నా, చాలా మటుకు చాలామంది మీ యొక్క హానెస్టీ, మీ ప్రేమ, మీ మనస్తత్వం, మీ యొక్క గుణం, ఒక 10 మందికి పెట్టే మీ మనస్తత్వం, అందం అంటే లైక్ ఏదో చాలా బ్యూటిఫుల్గా మంచి శారీ కట్టుకొని మంచి డ్రెస్ వేసుకొని అందంగా కనిపించడం కాదు. నువ్వు పాత చీర కట్టినా పాత డ్రెస్ వేసినా సరే అందం అనేది ఇక్కడ ఉంటుంది. అర్థమైందా? ఎదుటి వాళ్ళు చేతులెత్తి దండం పెట్టాలనిపించేలా ఉండాలే కానీ ఏ కసక్కలా ఉంది అని అనుకునేలా ఉండొద్దు. <laughs> అర్థమైందా? దాన్ని అందం అనరు, బలుపు. ఎదుటి వాళ్ళని ఏ రకంగా పడేయాలని చూసే బలుపు అనే అంటారు. అర్థమైందా? అదొకటి బాగా ఉంచుకోండి. మీలో ఆ అందాన్ని చూశారు కాబట్టే మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మ్యాక్సిమం చాలా మటుకైతే మర్చిపోతారు. అయ్యో కొంతమంది లిటరలీ కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉన్నారు.
మీ పర్సన్ ఇప్పటికీ కూడా మీరే తన హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అని ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లోకి వస్తే బాగుండు అని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే కేరింగ్ విషయంలో కానీ, ఒక సంసారం, ఒక గృహిణి లేదా ఒక హస్బెండ్ ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా కర్తవ్యం, ఏ రకంగా బాధ్యతలు నిర్వర్తిస్తారు అనేది మీ పర్సన్కి బాగా అర్థమైంది. మీ విషయంలో మిమ్మల్ని దూరం చేసుకోవడం ఇష్టం లేదు, మీతోనే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అని అనుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ కింగ్ ఆఫ్ స్వాట్స్ ఏంటంటే ఎవరి కంట్రోల్లోనూ ఉన్నారు. కొంతమంది ఆడవాళ్ళ కంట్రోల్లో ఉన్నారు, కొంతమంది మగవాళ్ళ కంట్రోల్లో ఉన్నారు, కొంతమంది పేరెంట్స్ కంట్రోల్లో ఉన్నారు, కొంతమంది ఫ్రెండ్స్, కొంతమంది అదర్ రిలేషన్, ఎవరి కంట్రోల్లోనూ ఉన్నారు. అయితే మనీ వైజ్గా, మనీ ప్రకారం బ్లాక్మెయిల్ జరుగుతుంది, లేదా ఫిజికల్గా, అర్థమైందా? ఫొటోస్ ఉండడమో లేకపోతే సంథింగ్ ఏదో, లేదంటే చట్టపరంగా ఈ బ్లాక్మెయిలింగ్ అనేది జరుగుతుంది. అయినా కూడా మీ person long relation, three of wands, long రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి బాబోయ్ మాలస్గా ఆలోచిస్తున్నారబ్బా. 24x7 ఆలోచిస్తున్నారంటే మీ స్థానం ఎక్కడుందో చూసారు చూడండి. కొంతమంది ఏమనుకుంటారు, అసలు నాకు ప్రేమనే లేదు, నన్ను అర్థమే చేసుకోడు, అర్థమే చేసుకోదు, ఇంకా నేను మోసపోయాను అని ఎవరైతే అనుకుంటున్నారో డ్యామ్ షూర్గా చెప్తున్నా, వాళ్ళనే నిజంగా ఇష్టపడుతున్నారు. వాళ్ళు ఎంత చెప్పకపోయినా ఎవరైతే చెప్తలేరో, ఎవరైతే మనసులో పెట్టుకొని నువ్వు బాగుంటే చాలు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళలోనే నిజమైన ప్రేమ ఉంది, మోయలేనంత బాధ కూడా ఉంది వాళ్ళకు. అర్థమైందా? రియాలిటీ ప్రేమని, రియల్ ప్రేమని అర్థం చేసుకోండి జరంతా, ఓకేనా? అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్, మనీ వైజ్గా లాస్, ఓకే, కెరియర్ వైజ్గా లాస్, థర్డ్ పార్టీ వైజ్గా కూడా లాస్. ఎందుకంటే థర్డ్ పార్టీ ఎక్స్పెక్ట్ చేసినంత విధంగా, అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో అనుకున్నది ఒకటి, జరుగుతుంది ఒకటి. థర్డ్ పార్టీ గురించి ఎంత ఆలోచించినా వేస్ట్ అన్న విషయం తప్ప ఇంకోటి ఏమి పర్సన్కి ఏం అర్థమవుతుంది. కుమిలి కుమిలి కుళ్ళి బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, లిటరలీ ఫీల్ అవుతున్నారు, న్యాచురల్. అర్థమైందా? అట్లుందన్నట్టు కథ. And pay attention to real flags, red flags. First అటెన్షన్లో ఉండండి. మీకు ఏదైతే బాధ కలుగుతుందో దాన్ని మీద ఫోకస్ చేయండి. అర్థమైందా? ఏదైతే మిస్టేక్ ఉందో దాని గురించి చూడండి. Be present. ఇప్పట్లో బ్రతకండి. పోయిన విషయాల గురించి, పోయిన వాటి గురించి తవ్వుకుంటా పోతే బోక పంచలు వెళ్తాయి. జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం కంటే జరగాల్సింది ఏంటి, ఏం చెయ్యాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా ఉండాలి, ఏ రకంగా మాట్లాడాలి, ఇది ఒకటి బాగా యాదకుంచుకోండి. బీ ప్రజెంట్, ప్రజెంట్లో బతకండి, ఓకేనా?
They are the one. ఇలాంటి పర్సన్స్ని ఎవరిని చూడలేదు, చూడరు కూడా. ఎందుకంటే టు బీ హానెస్ట్, మీ ప్రేమ అయినా మీ మనస్తత్వమైనా ఏదైనా సరే బాగుంటుంది. కీప్ ఓపెన్ మైండ్, ఏదైనా హానెస్ట్గా హార్ట్ఫుల్గానే మాట్లాడతారు మీరు, ఏదైనా చెప్తారు. కోపం వచ్చినా కోపం చూపిస్తారు, ప్రేమ వచ్చినా ప్రేమను చూపిస్తారు. కాబట్టే మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉంది. ఆ ప్రేమ కూడా బయట పెట్టే టైం కూడా దగ్గరలో ఉంది. ఎందుకక్క ఇంకా వస్తుందంటే కర్మ అనేది ఫేస్ చేయాలి. ఎంత గొప్పోడైనా సరే, ఎంత ఉన్నోడైనా ఎంత లేనోడైనా సరే కర్మ అనేది ఫేస్ చేయాలి. అర్థమైందా? సరే, డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. కాంప్రమైజ్. కొన్ని విషయాలల్లో మనం చాలా కాంప్రమైజ్ అయిందే బెటర్. అర్థమైందా? కాంప్రమైజ్ బతకాలి. ట్రస్ట్, నమ్మకం. నమ్మకం చాలా ముఖ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది జరుగుతుందా లేదా అనే నమ్మకం నీకు ఉండాలి. నమ్మకం నీకు లేదనుకో అది జరగదు. నమ్మకం పెంచుకున్నావు అనుకో అది ఎన్ని రోజులైనా సరే డ్యామ్ షూర్గా జరుగుతుంది. సమజైందా? అట్లుంటుంది కథ. రికవరీ. ఏది పోగొట్టుకున్నాను అనుకుంటున్నావో, ఏదిగా నీ లైఫ్లోకి రాదనుకున్నావో, అన్ఎక్స్పెక్టెడ్గా నువ్వు ఊహించవు, ఊహించని విధంగా లైఫ్ టర్న్ అవుతుంది. ఆస్క్ ఫ్రమ్ హెల్ప్ అదర్స్. ఎవరిదైనా సాయం తీసుకోండి, ఎవరికైనా సాయం చేయండి, తప్పు లేదు. అర్థమైందా? ఏ ఇయర్ ఫ్రమ్ now చాలామంది లైఫ్లో ఇయర్లో కాంటాక్ట్లోకి వస్తున్నారు. కొంతమంది లైఫ్ అనేది చేంజ్ అనేది కాబోతుంది. అర్థమైందా? చూద్దాం ఏంజల్ నంబర్స్ చూద్దాం. హర హర మహాదేవం నమ శివాయ. రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. 2 5 3 6. అబ్బా మళ్ళా పేర్లు అటే పెట్టిన, మర్చిపోతున్నా. 4 ఊరికే మర్చిపోతున్నా. 1 5 ఎక్స్పెక్ట్ చేస్తాం. 3 4 2 2. ఓకే, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబరు రాయండి. 555 555 అని క్లెయిమ్ చేసుకోండి. అర్థమైందా? మర్చిపోకండి. బొమ్మన బొరుస చెప్పండి. మీతో పాటు నేను కూడా కోరుకుంటున్నాను. అర్థమైందా? బొమ్మన బొరుస.
బొరుసు అనుకుంటున్నా. మరి మీరేమనుకున్నారో కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? రైట్, 1 2 3. వావ్, మళ్ళీ బొరుసే పడింది. నేను గెస్ చేశాను, మీ ముందరనే వేశాను, గెస్ చేశాను అంతే. బొరుసు అనుకున్నా, బొరుసే పడింది. మీరేమనుకున్నారో అది కూడా పెట్టండి. అంటే నా ఇంట్యూషన్ లెవెల్స్, నేను ఆలోచించే విధానం కరెక్ట్ అని నాకు అర్థమైపోయింది నిన్నటి నుంచి. Thank you so much. And ఇది రైట్ హ్యాండ్లో ఉందా, లెఫ్ట్ హ్యాండ్లో ఉందా, ఏ హ్యాండ్లో ఉంది, అసలు ఉందా లేదా, ఇది కూడా చెప్పాలి. ఓకేనా? 1 2 3. ఏ హ్యాండ్లో ఉంది, రైటా లెఫ్టా, ఉందా లేదా కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? లేదు, ఇక్కడ ఉంది. అర్థమైందా? ఏదైనా కామెంట్లో తెలియజేయండి. మీ పేరు మీ ఊరు కూడా రాయండి. స్లిప్స్ రేపటి నుంచి తీస్తాను, మర్చిపోకండి. ఓకేనా? ఓకే, మనము ఒక ముచ్చట చెప్తున్నా. మనం మంచిగా ఉన్న మన ఇంట్లో బయట వ్యక్తులు వచ్చి, మన ఇంట్లోకి బయట వ్యక్తులు వచ్చి నిర్ణయాలు తీసుకుంటుండ్రు అంటే మనం సమజ్ చేసుకోవాలి, మన సంసారం ఆగమైపోయింది అని, మన సంసారం రోడ్డు మీద వచ్చింది. ఎవరైతే థర్డ్ పర్సన్స్ మన సంసారంలోకి వచ్చి వాళ్ళు పెత్తనం చెలాయిస్తున్నారంటే అయిపోయి కేల్ కదం దుకాన్ బంద్, అట్లుంటుంది అన్నాడు కథ. తెలివి ఉందని ఎదుటి వారిని ఎప్పుడు మోసం చేయడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే భగవంతుడు అందరికన్నా తెలివైన వాడు. ఖచ్చితంగా చివరకు మీరే మోసపోయేలా చేస్తారు. ఎవరైతే మోసం చేయాలని చూస్తారో ఆ పరమశివుడు అందరికన్నా తెలివైన వాడే, వాళ్ళే మోసపోయేలా చేస్తాడు. మోసం అందుకే ఎవరు కోరుకోవద్దు. ఓకేనా? జీవితంలో ప్రతి ఒక్కరు ఏదో ఒకటి సాధించాలి అనుకుంటున్నారు. కానీ ఆ సాధించే విజయం ఎలా ఉండాలి అంటే, ఒకసారి మిమ్మల్ని ఎందుకు పనికిరాని వాడు, మీ దగ్గర ఏముంది అని అడిగిన వారికి, అన్నవాడికి మీరు సాధించబోయే విజయం వారికి ఒక చెప్పు దెబ్బలా ఉండాలి. సమజైందా? చెప్పు దెబ్బలా ఉండాలి. ఓకే? అదే మిమ్మల్ని హేళన చేసిన వరకు మీరు చెప్పే బుద్ధి, మిమ్మల్ని ఎవరైతే హీనంగా చూస్తున్నారో, ఎవరైతే నీచంగా మాట్లాడుతున్నారో, మీ క్యారెక్టర్ని తీసి బయట తీసుకొస్తున్నారో, డ్యామ్ షూర్గా చెప్తున్నా, మీరు సాధించే విజయం చూసి తట్టుకోలేక పిచ్చోళ్ళు అయిపోతారు. దేవుడు కొట్టే దెబ్బ ఎట్లుంటుంది అంటే మామూలుగా ఉండదు. ఇలా then now బాధపడుతున్నారు కావచ్చు, అది తాత్కాలికం. ఆ బాధ టెంపరీ, అంటే పర్మనెంట్ కాదు, టెంపరరీ. ఓకే? ఏదైనా మనం ఆలోచించే విధానమైనా ఏదైనా సరే పక్కా బరాబర్ ఉండాలి. ఓకేనా? అట్లుంటుంది మనతోటి. Thank you so much అండి. రాధాకృష్ణ టారో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీ పేరు ఊరు రాయడం మర్చిపోవద్దు. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కమెంట్లో తెలియజేయండి. అండ్ ఈరోజు లైవ్ ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, నాకు కొంచెం వర్క్ ఉంది కాబట్టి లైవ్ ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి నా లైవ్ ఉన్నప్పుడు, ఓకేనా? నేను ఎవరికి ఇంటిమేషన్స్ ఇస్తలేను, ఎవరికి చెప్తలేను లైవ్ వచ్చే టైంకి, ఓకేనా? నోటిఫికేషన్స్ రాగానే వస్తున్నారు, అట్లనే రండి. సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. హైప్ ఆప్షన్ వచ్చింది, పాయింట్స్ ఇవ్వండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన నంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ పరమశివుడు రాధాకృష్ణుడు మిమ్మల్ని చల్లగా చూస్తారని అనుకుంటున్నా, ఓకేనండి? Thank you so much. కష్టాలు అనేవి తప్పవు, సుఖాలు కూడా తప్పవు, అర్థమైందా? దేన్నైనా లిమిట్గా తీసుకోండి. కీప్ స్మైల్, హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండాలి. మన నవ్వు ఎలా ఉండాలంటే ఎదుటి వాళ్ళు గిలగిల కొట్టుకొని చచ్చిపోవాలి, ఏంద్రా అయ్యా ఇది అని అనుకోవాలి, అట్లుంటుంది కథ. సమజైందా? Okay, bye my dear brothers and sister, keep smile. ఉంటాను, మళ్ళీ లైవ్లో కలుసుకుందాం, ఓకేనా? లైవ్ ఏ టైంకి వస్తుందో నాకు తెలీదు.